నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవ నమో నమో. నా పేరు లక్ష్మీనారాయణ, ఆలయం ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ని. ఈ ఆలయం ఈ సంవత్సరమే రజతోత్సవ వేడుకలు నిర్వహించుకున్నాము. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నిరంతరంగా భక్తి ప్రపత్తుల చేత ఆలయంలో స్వామి సేవలు నిర్వహించుకుంటున్నాం. పూజలు కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. విశేషంగా ఈ రోజు ఉత్తర ద్వార దర్శనము, ఇది ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సౌకర్యము. ఉత్తర ద్వార దర్శనము అన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాటు చేయబడింది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ MukkotiEkadasi నాడు భక్తులు ప్రత్యేకంగా ఉత్తర ద్వారము నుండి ప్రవేశించి స్వామిని సందర్శించుకొని తూర్పు ద్వారం గుండా నిర్గమించడం అన్నటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ పవిత్ర దినాన స్వామి సందర్శనం, ఉత్తర ద్వార దర్శనం అన్నటువంటిది విశేషమైనటువంటి ప్రయోజనకరమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది, ముక్తిదాయకమైనటువంటిది. కాబట్టి భక్తులందరూ కూడా వేలాది మంది విశేషంగా ఉదయం నాలుగున్నర గంటల నుండి ఆరంభమై రాత్రి వరకు కూడా నిరంతరంగా స్వామి సందర్శనం చేసుకోవడం అన్నటువంటి ఈరోజు ప్రత్యేకత. భక్తులందరూ కూడా ఆ విధంగా తమ యొక్క సందర్శనాన్ని స్వామికి సమర్పించుకొని ముక్తిని పొందుతున్నారు. ఇది విశేషమైనటువంటి MukkotiEkadasi వైభవము ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అంశంగా నేను తెలియజేస్తున్నాను.
భక్తులకు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
భక్తులకు ఏర్పాటు ఉదయం నాలుగున్నర గంటలకే ఆరంభమవుతుంది. భక్తులందరూ కూడా వరుస క్రమంలో అంతమంది ఉన్నా కూడా ఈ ఆలయంలో క్రమశిక్షణ అన్నటువంటి నియమ నిబంధనలు అన్నటువంటిది ప్రత్యేకంగా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో నియమ నిబంధనలు, నిబద్ధత, క్రమశిక్షణ ఇవన్నీ కూడా నూటికి నూరు శాతం అమలుపరచడం జరుగుతుంది. నాలుగున్నర గంటల నుంచే భక్తులు క్యూ లైన్ పాటించి వారంతా కూడా విచ్చేసి తొక్కిసలాట లేకుండా స్వామిని సందర్శించుకొని తూర్పు ద్వారం నుండి వెళుతున్నారు. వచ్చినటువంటి భక్తులకు ఈ రోజు MukkotiEkadasi కాబట్టి కేవలం ప్రసాదం అన్నటువంటి ఫలము మాత్రమే, నారికేల మాత్రం వారికి మనం అరటి పళ్ళు అన్నటువంటి ప్రసాదంగా వితరణ చేస్తున్నాం. ప్రసాద స్వీకార అనంతరం తూర్పు ద్వారం గుండా నిష్క్రమించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా క్రమశిక్షణాబద్ధంగా రావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఉన్నటువంటి నియమ నిబంధనలు అన్నటువంటి సూచనలు ఉన్నటువంటివి ప్రత్యేకంగా ధర్మకర్తల మండలి సభ్యులైనటువంటి వారు ఏర్పాటు చేశారు, సూచనలు చేస్తున్నారు. వాటినన్నింటినీ కూడా క్రమబద్ధీకరిస్తున్నారు. ఎక్కడ కూడా తొక్కిసలాట లేకుండా, ఇబ్బంది లేకుండా భక్తులందరూ కూడా స్వామి సందర్శనం చేస్తున్నారు, ముక్తికి పాత్రలవుతున్నారు. ఇది విశేషమైనటువంటి అంశంగా నేను వ్యక్తం చేస్తున్నాను, అభివ్యక్తీకరిస్తున్నాను.
ముక్కోటి ఏకాదశి దీన్ని ఉత్తర ద్వారంలో మనం దర్శనం చేసుకుంటాం. ఈ ఆ, ఏకాదశిని పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పఠించి ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటారో అన్ని కోరికలు నెరవేరుతాయని కూడా మన పురాణాలు ఘోషిస్తున్నాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఆ, సుదినం ఈరోజు. ఈరోజు ఆ, పుత్రద ఏకాదశి కాబట్టి పిల్లలు కాని వారు కూడా ఈరోజు స్వామిని అర్చించినట్టయితే పిల్లలైతే ఏమి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరు హిందువులు కూడా ఇలాంటి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని జన్మను తరించుకోవాలని కోరుకుంటున్నాను.